మన మీద మనకే ఇష్టం లేనప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయంట అని నేను ఎక్కడో విన్నాను. అదైతే నాకైతే నిజం అనిపించిద్ది. ఎందుకంటే నా మీద నాకే అసలుకి ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను కొంచెం గట్టిగా ఒక 2 గంటలు ఎండలో ఉన్న వెంటనే జ్వరం వచ్చేసిద్ది. ఎక్కువ చలికి తట్టుకోలేను, ఆయిల్ ఫుడ్కి తట్టుకోలేను, లేకపోతే మసాలా ఫుడ్కి వెంటనే రియాక్షన్ వచ్చేసిద్ది నా బాడీ. అందుకే నాకు నేను నచ్చను అసలు. ఇంకా మా అక్క వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు నాకంటే దారుణంగా తింటారు. అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడము, లేకపోతే మసాలా ఫుడ్ తినడం. వాళ్ళకి అసలు ఏ రియాక్షన్ ఉండదు. నాకేంటో నేను లిమిట్లో చిన్నప్పటి నుంచి అయినా కూడా తక్కువ తక్కువగానే తింటాను, అంతగా తిన్ను. ఆయిల్ ఫుడ్ కానీ మసాలా ఫుడ్ కానీ లేకపోతే చెత్త చెత్త ఫుడ్ ఏం తిన్ను, తక్కువ తింటా. జాగ్రత్తగా ఉన్నా కూడా నా బాడీ నాకు ఎప్పటికప్పుడు పనిష్మెంట్లు ఇస్తానే ఉంటుంది.
ఎవరు
ఎవరన్నా ఉన్నారా ఇలాగా వెంట వెంటనే పనిష్మెంట్లు తీసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు అనిపించింది నా అంత దారుణంగా ఎవరు ఉండరేమో అనిపించింది. చూద్దాం. అయినా కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.